నాకు అగ్నివీర్ ఆర్మీ ఎగ్జామ్ ఉందిగా, సో దానికోసం ఇది మ్యారథాన్ లాగా అన్నట్టు. సో అన్ని సైన్స్ క్వశ్చన్స్, సైన్స్ నుంచి మీకు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తాయి కదా. ఈ వీడియో చూస్తే మీకు టెన్ క్వశ్చన్స్ అయినా దిగుతాయి. డైరెక్ట్ ఈ వీడియో నుంచి మీకు టెన్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో దిగుతాయి. అంత ఇంపార్టెంట్ వీడియో ఇది. డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాం. అన్ని క్వశ్చన్స్ ఉంటాయి దీంట్లో, హార్డ్ క్వశ్చన్స్ ఉంటాయి, మీడియం క్వశ్చన్స్ ఉంటాయి, ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, అన్ని క్వశ్చన్స్ కవర్ అయిపోతాయి. సో మీకు ఎగ్జామ్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తాయి కదా, ఈ వీడియో చూస్తే మీకు టెన్ క్వశ్చన్స్ అట్లా హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోతుంది. ఓకే, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ఇది తప్పక చూడండి ఈ వీడియో. ఓకే, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. చాలా అన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ మిక్స్ ఉన్నాయి ఈ వీడియోలో. Okay, let's start. What is the chemical name of vitamin B six? Vitamin B six chemical name ఏంది? So biotin. B one vitamin name ఏంది? Thiamine. B two vitamin name ఏంది? రైబోఫ్లవైన్. సో మనకి ఏది మిగిలింది? పెరిడాక్సిన్. పెరిడాక్సిన్ ఏమో బి సిక్స్ది విటమిన్. బి సిక్స్ విటమిన్ ఏమంటామంటే పెరిడాక్సిన్. అంటే ఇక్కడ మన క్వశ్చన్లో B six vitamin chemical name అడిగిండు, సో మనకు పెరిడాక్సిన్ కరెక్ట్ అవుతుంది. Okay, B B seven vitamin గురించి అడిగితే బయోటిన్ అని పెట్టేయండి. బి వన్ విటమిన్ గురించి అడిగితే థయామిన్. రైబోఫ్లవైన్ అంటే B two vitamin. Okay, so ఇవి చాలా, ఇవి ఫోర్ ఏమో చాలా ఇంపార్టెంట్ విటమిన్స్ అన్నట్టు. Earthen earthen pitcher the water remains cold due to the process of. మట్టితో చేసిన కుండలలో నీరు చల్లగా ఉంటుంది, ఈ ప్రక్రియ కారణం. అంటే మనకు మట్టితో చేసిన కుండలలో మనకు నీళ్లు చల్లగా ఉంటాయి కదా, వాటర్ కూల్డ్గా ఉంటాయి మట్టితో చేసిన కుండలలో. సో ఈ ప్రాసెస్ దేనివల్ల ఉంటుందంటే ఎవాపరేషన్ వల్ల ఉంటుంది. ఎవాపరేషన్ కరెక్ట్ ఆన్సర్ గుర్తుపెట్టుకోండి. ఇంకా కండెన్సేషన్ అంటే ఏంటంటే గ్యాస్ గ్యాస్ ఉంటుందిగా, gas changes to liquid, gas ఏమో లిక్విడ్లా చేంజ్ అయితే దాన్ని కండెన్సేషన్ అడ అంటాం. చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్, డైరెక్ట్ అడుగుతాడు. Gas changes into liquid is called condensation, direct అడుగుతాడు. సబ్లిమేషన్ అంటే ఏంటంటే solid solid changes to gas, solid changes to gas is called sublimation. So ఈ త్రీ త్రీ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. ఓకే, కండెన్సేషన్ అంటే ఏంటంటే గ్యాస్ చేంజెస్ టు లిక్విడ్, దాన్ని కండెన్సేషన్ అంటాం. సబ్లిమేషన్ అంటే ఏంటంటే సాలిడ్ చేంజెస్ టు గ్యాస్, దాన్ని సబ్లిమేషన్ అంటాం. సో ఈ రెండు ప్రాసెస్ చాలా important. An instrument used for measuring electrical potential difference. Electrical potential difference measure చేసే ఇన్స్ట్రుమెంట్ ఏదంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఎలక్ట్రికల్ పొటెన్షియల్ డిఫరెన్స్ మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఏదంటే వోల్ట్ మీటర్, గుర్తుపెట్టుకోండి. వోల్ట్ మీటర్ ఏమో ఎలక్ట్రికల్ పొటెన్షియల్ డిఫరెన్స్ మెజర్ చేస్తుంది. ఓకే, గ్యాల్వానోమీటర్ ఏం చేస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, స్మాల్ ఎలక్ట్రిక్ కరెంట్స్ ఉంటాయి కదా, స్మాల్ చిన్న ఎలక్ట్రిక్ కరెంట్స్, చిన్న ఎలక్ట్రిక్ కరెంట్ చిన్న ఎలక్ట్రిక్ కరెంట్స్ని మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే గ్యాల్వానోమీటర్.
Ammeter ఏం చేస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, strength of electric current strength of electric current అంటే electric current strength find out చేసే ఇన్స్ట్రుమెంట్ ఏదంటే అమ్మీటర్. గ్యాల్వానోమీటర్ ఏం చేస్తుందంటే చిన్న ఎలక్ట్రిక్ కరెంట్స్ ఉంటాయి కదా, స్మాల్ ఎలక్ట్రిక్ కరెంట్ మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే గ్యాల్వానోమీటర్. బారోమీటర్ చాలా ఇంపార్టెంట్. బారోమీటర్ ఏం చేస్తుందంటే atmospheric pressure atmospheric pressure atmospheric pressure measure చేసే ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే బారోమీటర్. సో మనకు వోల్ట్ మీటర్ ఈ చాలా ఈ ఫోర్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ అయితే పక్కా ఒక క్వశ్చన్ దిగుతుంది ఈ ఫోర్ ఇన్స్ట్రుమెంట్స్ నుంచి, అంత ఇంపార్టెంట్. ఓకే, వోల్ట్ మీటర్ ఏం చేస్తుంది అంటే ఎలక్ట్రిక్ పొటెన్షియల్ డిఫరెన్స్ మెజర్ చేస్తుంది. ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ ఏం చేస్తుంది అంటే ఎలక్ట్రికల్ పొటెన్షియల్ డిఫరెన్స్ మెజర్ చేస్తుంది. గ్యాల్వానోమీటర్ ఇన్స్ట్రుమెంట్ ఏం చేస్తుంది అంటే స్మాల్ ఎలక్ట్రిక్ కరెంట్స్, చిన్న ఎలక్ట్రిక్ కరెంట్స్ మెజర్ చేసేది గ్యాల్వానోమీటర్. యామ్మీటర్ ఏం చేస్తుంది అంటే strength of electric current, electric current యొక్క స్ట్రెంగ్త్ని ఫైండ్ అవుట్ చేసేది ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే యామ్మీటర్. బారోమీటర్ ఏం చేస్తారంటే atmospheric pressure atmospheric pressure measure చేసే ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే బారోమీటర్. సో ఈ four instruments most important. Uses regenerated cells for reproduction through the process of budding. Okay, so మనకు టూ టూ ప్రాసెస్ ఉంటుంది. ఒకటేమో సెక్సువల్ రీప్రొడక్షన్ ఉంటుంది, ఇంకోటేమో ఏసెక్సువల్ రీప్రొడక్షన్ ఉంటుంది. సెక్సువల్ రీప్రొడక్షన్ హ్యూమన్ బీయింగ్స్లో ఉంటుంది, ఎనిమల్స్లో ఉంటుంది. ఏసెక్సువల్ రీప్రొడక్షన్ ఏమో ఫ్లవర్స్లో ఉంటుంది. ఓకే, సో మనకు బడ్డింగ్ ఏమో ఏసెక్సువల్ రీప్రొడక్షన్ కింద వస్తుంది. ఓకే, మనం ఏ ఏసెక్సువల్ రీప్రొడక్షన్ ఎనిమల్స్ ఫ్లవర్స్లో ఉంటుంది కదా, సో దాంట్లో బడ్డింగ్ ఒక ప్రాసెస్ అన్నట్టు. ఏసెక్సువల్ రీప్రొడక్షన్లో ఒక ప్రాసెస్ ఏమో బడ్డింగ్. మీకు బడ్డింగ్ కనిపిస్తే చాలాసార్లు అడుగుతాడు, బడ్డింగ్ ఏ ఏసెక్సువల్ రీప్రొడక్షనా సెక్సువల్ రీప్రొడక్షనా అని అడుగుతాడు చాలాసార్లు. So budding is a process of asexual reproduction. Okay, ప్లనేరియానా, హైడ్రానా, అమీబానా? సో హైడ్రా ఉంటుంది మనకు బడ్డింగ్ ప్రాసెస్లో హైడ్రా ఉంటుంది. బడ్డింగ్ డివైజ్ సోనార్ డివైజ్ ఉంటుందిగా, సో సోనార్ డివైస్లో మనం ఏ వేవ్స్ యూజ్ యూజ్ చేస్తాం? ఇన్ఫ్రాసోనిక్ వేవ్సా, మైక్రోవేవ్సా, అల్ట్రాసోనిక్ వేవ్సా, రూట్ రేడియో వేవ్సా? సో సోనార్ సోనార్లో సోనార్ డివైస్లో మనం ఏ వేవ్స్ యూజ్ చేస్తామంటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ సోనార్ ఫుల్ ఫామ్ అడుగుతాడు, సౌండ్ సౌండ్ నావిగేషన్ నావిగేషన్ ఇంకా ranging full form. Sonar full form అడుగుతాడు, చాలా చాలా important sonar full form. Sound navigation and ranging, ఇదేమో sound navigation sound navigation and ranging, ఇదేమో full form of sonar. Okay, సోనార్లో A waves use చేస్తామంటే గుర్తుపెట్టుకోండి, అల్ట్రాసోనిక్ వేవ్స్ యూజ్ చేస్తాం. సోనార్ ఫుల్ ఫామ్ అడుగుతాడు, సౌండ్ నావిగేషన్ అండ్ రేంజింగ్, ఇదేమో సోనార్ ఫుల్ ఫామ్. సోనార్లో ఏ వేవ్స్ యూజ్ చేస్తామని అడుగుతాడు, అల్ట్రాసోనిక్ వేవ్స్ యూజ్ చేస్తాం. చాలా ఇంప What is the heaviest organ in the human body? Human బాడీలో ఏది heaviest organ? So heaviest organ human బాడీలో ఏదంటే లివర్. ఓకే, లివర్ ఏమో heaviest organ in human body. So మనకి లివర్ది వెయిట్ ఎంత ఉంటుందంటే one point five to one point seven K G. Okay, గుర్తుపెట్టుకోండి, లివర్ వెయిట్ ఎంత ఉంటుందంటే One point five to one point seven kg. Okay, ఇదేమో లివర్ వెయిట్ అన్నట్టు. లివర్ స్టడీని ఏమంటామంటే హెప్టాలజీ అంటాం, గుర్తుపెట్టుకోండి. Most important question. Study of liver ఏమంటాం? హెప్టాలజీ అంటాం. లివర్ వెయిట్ ఎంత? One point five to one point seven kg. Okay, next study of heart ఏమంటామంటే కార్డియాలజీ అంటాం. ఓకే, స్టడీ ఆఫ్ హార్ట్ని ఏమంటామంటే కార్డియాలజీ అంటాం, గుర్తుపెట్టుకోండి. ఇంకా స్టడీ ఆఫ్ కిడ్నీ చాలా important, most important gun shot question. Study of kidney ఏంది? నెఫ్రాలజీ. సో ఈ స్టడీస్ నుంచి ఒక క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. స్టడీ ఆఫ్ లివర్ని ఏమంటామంటే హెప్టాలజీ అంటాం. స్టడీ ఆఫ్ హార్ట్ని ఏమంటామంటే కార్డియాలజీ అంటాం. స్టడీ ఆఫ్ కిడ్నీ ఏమంటామంటే నెఫ్రాలజీ అంటాం. సో ఈ ఈ స్టడీస్ నుంచి ఒక క్వశ్చన్ అయితే పక్కా వస్తుంది, మోస్ట్ ఇంపార్టెంట్ అన్నట్టు. Following is the measurement unit of electrical capacitance. Electrical capacitance the unit ఏదంటే, ఎస్ఐ యూనిట్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి ఫ్యారెడ్. ఫ్యారెడ్ ఏమో ఎలక్ట్రిక్ కెపాసి కెపాసిటెన్స్ the unit అన్నట్టు. సో మనకు వోల్ట్ they okay most important question, volt దేనిది యూనిట్ అంటే గుర్తుపెట్టుకోండి ఎలక్ట్రిక్ పొటెన్షియల్. ఎలక్ట్రిక్ పొటెన్షియల్ది యూనిట్ ఏది? వోల్ట్. ఓమ్ దేనిది యూనిట్ అంటే గుర్తుపెట్టుకోండి electric resistant electric resistance electric resistance the unit ఏంది? ఓమ్. ఓకే, సీమెన్స్ సీమెన్స్ ఏమో దేనిది యూనిట్ అంటే electric conductance electric conductance. Okay, so ఇప్పుడు మనం ఈ ఫోర్ నేర్చుకున్నాంగా ఈ ఫోర్ నేర్చుకున్నాముగా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఎలక్ట్రిక్ కెపాసిటెన్స్ యూనిట్ ఏంది? ఫ్యారెడ్. ఓకే, పొటెన్షియల్ the unit ఏంటంటే వోల్ట్. మోస్ట్ ఇంపార్టెంట్, రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్ ఇది. ఎలక్ట్రిక్ పొటెన్షియల్ the unit ఏంది? వోల్ట్. ఇంకోటి most repeated double star mark direct మీ ఎగ్జామ్లో వస్తుంది రేపు ఈ ఈ క్వశ్చన్, అంత ఇంపార్టెంట్ ఇది. ఎలక్ట్రికల్ ఈ ఈ ఫోర్లో మీకు ఒక ఒక క్వశ్చన్ అయితే పక్కా మీ షిఫ్ట్లో అడుగుతాడు. ఎలక్ట్రిక్ రెసిస్టెన్స్ యూనిట్ ఏంటంటే ఓమ్, గుర్తుపెట్టుకోండి. Electric resistance the unit ohm. Electric potential the unit ఏంది? వోల్ట్. ఎలక్ట్రిక్ కండక్టెన్స్ the unit ఏంది అంటే సీమన్స్. ఓకే, ఫోర్ చాలా important. Electric potential the unit volt, electric resistance the unit ohm, electric conductance the unit ఏమో Siemens, electric capacitance the unit ఏమో ఫ్యారెడ్. ఓకే, ఈ four units most important. Which of the following is commonly known as quick lime? Quick lime దేన్ని అంటామంటే సిఏ సిఏఓని మనం క్విక్ లైమ్ అంటాం. ఓకే, సో సిఏఓ అంటే ఏంటంటే calcium calcium oxide. Okay, C A O అంటే ఏంది? Calcium oxide. Okay, సిఏఓని కాల్షియం ఆక్సైడ్ అంటాం. ఓకే, ఈ కాల్షియం ఆక్సైడ్ ఏడ యూజ్ అవుతుంది అంటే మనకు బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, బ్లీచింగ్ పౌడర్ అందరికీ తెలిసి ఉంటుంది. సో బ్లీచింగ్ పౌడర్ ప్రిపరేషన్కి ఏది యూజ్ అవుతుంది అంటే కాల్షియం ఆక్సైడ్ సిఏఓ యూజ్ అవుతుంది. దీన్ని మనం క్విక్ లైమ్ కూడా అంటాం. ఓకే.
Okay, next, deficiency of which vitamin lowers the rate of calcium absorption from the food? Okay, మనకు ఏ విటమిన్ తక్కువ అయితే మనకు మన ఫుడ్లో కాల్షియం అబ్జార్ప్షన్ కాల్షియం పర్సంటేజ్ తక్కువ అవుతుంది. ఓకే, ఏదంటే vitamin D, vitamin D correct answer. Okay, vitamin సిని ఏమంటామంటే ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. ఓకే, విటమిన్ సి పేరు ఏంది? Ascorbic acid. Vitamin K పేరు, విటమిన్ కే దేనికి యూజ్ అవుతుంది అంటే బ్లడ్ క్లాటింగ్, రక్తం గడ్డక రక్తం గడ్డ కట్టుకోపోవడానికి, బ్లడ్ క్లాటింగ్కి ఏ విటమిన్ రెస్పాన్సిబుల్ అయి ఉంటుందని చాలా ఎగ్జామ్స్లో చాలా సార్లు అడిగిండు question, vitamin K. Okay, so ఈ విటమిన్ టాపిక్ నుంచి కూడా మీకు చాలా పక్క ఒక ఒక క్వశ్చన్ అయితే పక్కా వస్తుంది. విటమిన్ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్. విటమిన్స్ టాపిక్ నుంచి క్వశ్చన్ లేకుండా ఇంకా క్వశ్చన్ పేపరే ఉండదు, అంత ఇంపార్టెంట్. ఓకే, మన డ్రింకింగ్, మనం కలుషితమైన నీరుని తాగడం వల్ల ఏ డిసీజ్ అవుతుంది అంటే కొలేరా కొలేరా డిసీజ్ అవుతుంది. ఓకే, మనకు కొలేరా డిసీజ్ ఏమో కలుషితమైన నీరుని తాగడం వల్ల అవుతుంది, కంటామినేటెడ్ వాటర్ డ్రింకింగ్ వల్ల అవుతుంది. ఓకే, స్కర్వీ దేని వల్ల, ఏ ఏ విటమిన్ డిఫిషియన్సీ వల్ల అవుతుంది అంటే విటమిన్ సి డిఫిషియన్సీ వల్ల స్కర్వీ అవుతుంది. రికెట్స్ ఏ డిఫి ఏ విటమిన్ డిఫిషియన్సీ వల్ల అవుతుంది అంటే vitamin D deficiency vitamin D deficiency వల్ల రికెట్స్ అవుతుంది. Next question, vitamin D deficiency వల్ల ఏమవుతుంది, ఏ డిసీజ్ కా కాజ్ అవుతుంది అంటే ఇందాకనే మనం చూసినాం, స్కర్వీ విటమిన్ సి డిఫిషియన్సీ వల్ల అవుతుంది. రికెట్స్ ఏమో రికెట్స్ దేనివల్ల అవుతుంది అంటే విటమిన్ డి డిఫిషియన్సీ వల్ల అవుతుంది. సో మనకు ఏది క్వశ్చన్లో ఏది విటమిన్ డి అడిగిండు కాబట్టి fourth one correct answer, vitamin D deficiency వల్ల రికెట్స్ అవుతుంది. లొకేషన్ ఆఫ్ ఏటీపీ, ఏటీపీ ఏడ ఉంటుంది అంటే గుర్తుపెట్టుకోండి మైట్రోకాండ్రియాలో ఉంటుంది ఏటీపీ. ఏటీపీ దేంట్లో ఉంటుంది అంటే మైట్రోకాండ్రియాలో ఉంటుంది. ఏటీపీ ఫుల్ ఫామ్ అడుగుతాడు, adenosine triphosphate. Okay, adenosine triphosphate full form of A T P. ఇంకా మనం మైట్రోకాండ్రియాని ఏమంటామంటే పవర్ హౌస్ ఆఫ్ సెల్ అని అంటాం. Power house power house of cell అని దేన్ని అంటామని చాలా ఎగ్జామ్స్లో చాలా సార్లు అడిగిన క్వశ్చన్. మైట్రోకాండ్రియాని పవర్ హౌస్ ఆఫ్ సెల్ అంటాం. ఇంకా ఏటీపీ ఏమో మైట్రోకాండ్రియాలో ఫామ్ అవుతుంది. ఇంకా మైట్రోకాండ్రియా షేప్ కూడా అడుగుతాడు, సాసేజ్ షేప్, గుర్తుపెట్టుకోండి సాసేజ్ షేప్ ఉంటుంది మైట్రోకాండ్రియాది. మైట్రోకాండ్రియాని పవర్ హౌస్ ఆఫ్ సెల్ కూడా అంటాం. ఓకే, ఏటీపీ ఫుల్ ఫామ్ కూడా అడుగుతాడు చాలా ఎగ్జామ్స్లో, చాలా ఏటీపీ ఫుల్ ఫామ్ కూడా చాలా సార్లు అడుగుతాడు, adenosine triphosphate. Organelle is commonly between eukaryotic and prokaryotic cell. Okay, మీకు ఫస్ట్ యూకారియోటిక్ ఇంకా ప్రోకారియోటిక్ సెల్ మధ్యలో డిఫరెన్స్ తెలవాలి. మనకి యూకారియోటిక్ సెల్లో మనకి న్యూక్లియర్ ఏమో న్యూక్లియర్ ఏమో ఉండదు. ఓకే, గుర్తుపెట్టుకోండి, న్యూక్లియర్ ఏమో యూకారియోటిక్ సెల్లో ఉండదు, ప్రోకారియోటిక్ సెల్లో న్యూక్లియర్ ఉంటుంది. ఓకే, ఇవి ఇదే మెయిన్ డిఫరెన్స్ అన్నట్టు. ఓకే, చాలా ఎగ్జామ్స్లో అడుగుతాడు యూకారియోటిక్ ఇంకా ప్రోకారియోటిక్ సెల్ మధ్యలో డిఫరెన్స్ అడుగుతాడు. యూకారియోటిక్ సెల్ అంటే ఏంది, న్యూక్లియస్ ఉండదు. ప్రోకారియోటిక్ సెల్ అంటే న్యూక్లియస్ ఉంటుంది. సో మనకి ఇక్కడ క్వశ్చన్లో ఏం అడిగిందంటే రెండుట్లో ఏది కామన్గా ఉంటుంది, యూకారియోటిక్లో కూడా ఉండాలి, ప్రోకారియోటిక్ సెల్లో కూడా ఉండాలి, రెండు సెల్స్లో ఏది కామన్గా ఉంటుంది అంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, ఇంకా రిపీటెడ్ క్వశ్చన్.
ఏదంటే రైబోజోమ్. ఓకే, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. రైబోజోమ్ యూకారియోటిక్ సెల్లో కూడా ఉంటుంది, ప్రోకారియోటిక్ సెల్లో కూడా ఉంటుంది. ఓకే, చాలా ఇంపార్టెంట్. ఓకే, రైబోజోమ్ ఈ పేరు చాలా ఇంపార్టెంట్. ఓకే, గుర్తుపెట్టుకోండి, రైబోజోమ్ యూకారియోటిక్ సెల్లో ఉంటుంది, ప్రోకారియోటిక్ సెల్లో ఉంటుంది. ఓకే, మనకు రైబో రైబోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండ్రంటే షార్ట్ కట్ రోగ్. ఓకే, రోగ్ ఏమో షార్ట్ కట్, రైబోజోమ్ కౌ ఏమో షార్ట్ కట్ క్రోమోజోమ్ది. రైబోజోమ్ క్రోమోజోమ్స్ రెండు ఉంటాయి. రైబోజోమ్ యూకారియోటిక్ సెల్ ఇంకా ప్రోకారియోటిక్ సెల్లో రెండిట్లో కామన్ ఉంటుందిగా. సో రై రైబోజోమ్కి షార్ట్ కట్ ఎవరు డిస్కవర్ చేసి రైబోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండ్రంటే జార్జ్ ఈ ప్యాలెట్. ఇట్లా రోగ్ అని షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి, సో మీకు గుర్తు ఉంటుంది. రైబోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండంటే జార్జ్ ఈ ప్యాలెట్. క్రోమోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండంటే వాల్టర్ ఫ్లెమింగ్. ఓకే, మధ్యలో జీ మధ్యలో ఓఓ వస్తుంది. సో ఇట్లా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి, రోగ్ కవ్వు, రోగ్ కవ్వు చాలా రోగ్ కవ్వు చాలా ఎగ్జామ్స్లో చాలా సార్లు అడిగిండు. రైబోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండు? జార్జీ ప్యాలెట్. క్రోమోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండు అంటే వాల్టర్ ఫ్లెమింగ్, చాలా సార్లు అడిగిండు. సో ఇట్లా ఈ షార్ట్ కట్ గుర్తుంటే మీకు పేర్లు గుర్తుంటాయి. రైబోజోమ్ అంటే రోగ్ గుర్తుకు రావాలి, క్రోమోజోమ్ అంటే కౌ గుర్తుకు రావాలి షార్ట్ కట్. క్రోమోజోమ్ని ఎవరు? వాల్టర్ ఫ్లెమింగ్ డిస్కవర్ చేసిండ్రు. రైబోజోమ్ని జార్జీ ప్యాలెట్ డిస్కవర్ చేసిండ్రు. సో ఇవి పేర్స్ ఉంటాయి అంటే ట్వంటీ త్రీ పేర్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. ట్వంటీ త్రీ పేర్స్ ఏమో మనకు క్రోమోజోమ్స్ ఉంటాయి. ఓకే, క్రోమోజోమ్ రైబోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండు? జార్జీ ప్యాలెట్. క్రోమోజోమ్ని ఎవరు డిస్కవర్ చేసిండు? వాల్టర్ ఫ్లెమింగ్. క్రోమోజోమ్లో ఎన్ని ఉంటాయి పేర్స్ అంటే ట్వంటీ త్రీ పేర్స్ ఉంటాయి. ఓకే, ఇంకా రైబోజోమ్, ఓకే, ఇంకా ఏమో రైబోజోమ్ కామన్లీ యూకారియోటిక్ ఇంకా ప్రోకారియోటిక్ సెల్ రెండు సెల్స్లో ఉంట ఉంటుంది కామన్లీ. క్వశ్చన్ ఏంటంటే మనకు హై బీపీ అవ్వడానికి, హై బ్లడ్ ప్రెషర్ అవ్వడానికి మనకు ఏది రీజన్ అంటే sodium reason. Okay, sodium sodium ఏంది? ఎన్ఏసిఎల్. ఎన్ఏసిఎల్ అంటే సోడియం. సోడియం అంటే ఏది? ఒక సాల్ట్. సాల్ట్ వల్ల హై బీపీ వస్తుంది. ఎక్కువ సాల్ట్ తింటే ఎక్కువ బీపీ అవుతుంది. సో మనకు sodium N A C L reason high B P అవ్వడానికి. Which of the following is not a good conductor of electricity? ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏది గుడ్ కండక్టర్ ఏది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ కాదు అంటే గుర్తుపెట్టుకోండి, సల్ఫర్ ఏమో గుడ్, ఇది ఏమో గుడ్ ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్ కాదు. ఎందుకు గుడ్ కండక్టర్ కాదంటే సల్ఫర్ ఏమో ఒక నాన్ మెటల్. ఓకే, సల్ఫర్ ఏమో ఒక నాన్ మెటల్, నాన్ మెటల్ ఏమో ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్ కాదు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మెటల్ ఏమో ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్, నాన్ మెటల్ ఏమో ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్ కాదు. సో ఇవి silver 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 gold aluminium ఇవి మూడు ఏంది? మెటల్. సో మెటల్ ఏమో మనకు ఎలక్ట్రిసిటీకి గుడ్ కండక్టర్. వాడేం అడిగిండు? Not a good conductor అడిగిండు. అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? సల్ఫర్ అవుతుంది. సల్ఫర్ ఏమో not metal, sulphur ఏమో ఒక non metal. Non non metal ఎప్పుడైనా గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ కాదు. Okay, so correct answer sulphur అవుతుంది. Which of the following is not a electronic configuration of noble gas? Noble గ్యాస్ది electronic configuration ఏది కాదు అని అడిగిండు. సో ఫస్ట్ మనకు ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ టాపిక్ చాలా ఇంపార్టెంట్. సో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఓకే, ఎవరికైతే రాదో Tension పడకండి, డీటెయిల్గా బేసిక్ నుంచి చెప్తా. ఓకే, మనకు ఫోర్ షెల్స్ ఉంటాయి, కేఎల్ఎంఎన్ అని ఫోర్ షెల్స్ ఉంటాయి, కేఎల్ఎంఎన్ ఫోర్ షెల్స్ ఉంటాయి. సో కేలో మనకు ఒకటి అనుకో, కేని ఒకటితో డినోట్ చేస్తాం, ఎల్ని సెకండ్, ఎంని త్రీ, ఎన్ని ఫోర్, కేఎల్ఎంఎన్ ఫోర్ షెల్స్ ఉంటాయి. కేని వన్ అంటాం, ఎల్ని టూ అంటాం, ఎంని త్రీ అంటాం, ఎన్ని ఫోర్ అంటాం. ఓకే, వన్ కేని వన్ అని అంటాం, ఎల్ని టూ అని అంటాం, ఎంని త్రీ అని అంటాం, ఎన్ని ఫోర్ అని అంటాం. సో ఇది అర్థమైంది కదా. సో మనకు ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ది ఒక ఫార్ములా ఉంటుంది, టూ ఎన్ స్క్వేర్ అని ఇది ఫార్ములా ఉంటుంది. సో మనం రేషన్కి ఒక్క ఇప్పుడు కేఎల్ఎంఎన్ నాలుగు డిస్కస్ చేసినాం. సో కేలో ఎన్ని కేలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎల్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎంలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎన్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి అనేది మనం ఈ ఫార్ములాతో మనం ఈ ఫార్ములాతో మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఇప్పుడు సపోజ్ కేలో మనం ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫ్రాన్స్ ఫిల్ అవుతాయి అనేది మనం ఈ ఫార్ములాతో డిస్కస్ చేద్దాం. ఓకే, టూ పెట్టుకున్నాం. ఓకే, ఎన్ ప్లేస్లో ఏంది వన్ పెట్టుకోవాలి, ఎందుకంటే కేఎల్ఎంఎన్ కేఎల్ఎంఎన్ కే అంటే వన్, ఎల్ అంటే టూ, ఎం అంటే త్రీ, ఎన్ అంటే ఫోర్. ఇక్కడ మన కే కే అంటే ఎన్ ప్లేస్లో వన్ పెట్టుకోవాలి, వన్ స్క్వేర్ అంటే టూ ఇంటూ వన్ అంటే టూ వస్తుంది. సో కేలో టూ వచ్చింది. ఓకే, అర్థమైందా? ఇప్పుడు సపోజ్ కేలో టూ వచ్చింది కదా మనకు, సో ఇక్కడ రాసుకుందాం, కేలో టూ అని రాసుకుందాం, కేఎల్ ఎం ఎన్. సో కేఎల్ఎంఎన్లో ఎంత ఎంత వస్తుంది మ్యాక్సిమం ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్? కేలో మనం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసినాం టూ వచ్చింది. సో నెక్స్ట్ ఏంది, ఎల్లో ఫైండ్ అవుట్ చేద్దాం, ఈ ఫార్ములాతో ఫైండ్ అవుట్ చేద్దాం. టూ ఇంటూ ఎన్ ప్లేస్లో ఎంత రావాలి, కే కే అంటే వన్, ఎల్ అంటే టూ, ఎం అంటే త్రీ, ఎన్ అంటే ఫోర్. సో మనకు ఎల్ అంటే ఎంత టూ, సో ఎన్ ప్లేస్లో టూ రావాలి, టూ స్క్వేర్ అంటే టూ ఇంటూ టూ స్క్వేర్ ఎంత ఫోర్, టూ ఇంటూ ఫోర్ ఎంత ఎయిట్. సో మనకు మ్యాక్సిమం ఎలక్ట్రాన్స్ ఎంత ఉంటాయి ఎల్ ఎల్లో అంటే ఎయిట్ ఉంటాయి, మ్యాక్సిమం ఎలక్ట్రాన్స్ ఎల్లో ఎయిట్ వచ్చింది. సేమ్ అట్లనే మనం ఎంలో ఫైండ్ అవుట్ చేద్దాం, ఎంత వస్తుందో చూద్దాం. ఎంలో ఎం షెల్లో ఫైండ్ అవుట్ చేద్దాం. టూ ఇంటూ ఎం అంటే ఎంత, ఎన్ ప్లే ఎన్ ప్లేస్లో ఎంత రావాలి, త్రీ రావాలి, త్రీ స్క్వేర్. సో ఎంత వస్తుంది, ఎయిటీన్ వస్తుంది. ఓకే, సో మనకి ఎం ఎంలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి అంటే ఎయిటీన్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి. ఎన్లో సేమ్ ఎట్లానే ఎన్లో థర్టీ టూ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి. మీరు సబ్స్టిట్యూట్ చేసి చేసి కూడా చూడొచ్చు. ఓకే, కేలో టూ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి మ్యాక్సిమం. ఎల్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి అంటే ఎయిట్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి. ఎంలో ఏమో ఎయిటీన్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎన్లో ఏమో థర్టీ టూ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి. మ్యాక్సిమం టూ ఎయిట్, ఈ కేలో టూ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎన్ ఎల్లో ఎయిట్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఎంలో ఎయిటీన్ ఎలక్ట్రాన్స్, ఎన్లో థర్టీ టూ ఎలక్ట్రాన్స్. సో ఇవి ఎట్లా ఫిల్ అవుతాయి అనేది కూడా నేను డిస్కస్ డీటెయిల్గా చెప్పినా కూడా టూ ఎన్ స్క్వేర్ ఫార్ములాతో ఈ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయని డీటెయిల్గా చెప్పిన, టూ ఎన్ స్క్వేర్తో ఈ టూ ఎన్ స్క్వేర్ ఫార్ములాతో ఈ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయని. సో ఇప్పుడు ఇది అసలు మనం ఎందుకు నేర్చుకున్నామంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ నుంచి పక్కా ఒక క్వశ్చన్ వస్తుంది.
ఏం క్వశ్చన్ రావచ్చు అంటే కేలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి? మ్యాక్సిమం టూ ఎలక్ట్రాన్స్, ఇది ఒక క్వశ్చన్. ఎల్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి? ఎయిట్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి మ్యాక్సిమం, ఇది ఒక క్వశ్చన్. ఎంలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి? ఎయిటీన్ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి, ఇది ఒక క్వశ్చన్ అడగొచ్చు. ఎన్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి? థర్టీ టూ ఎలక్ట్రాన్స్ ఫిల్ అవుతాయి. టోటల్ ఈ అన్ని ఎలక్ట్రాన్స్ ఫిల్ అవ్వడానికి మనం ఏ ఫార్ములా యూజ్ చేస్తాం? ఏ ఫార్ములా యూజ్ చేస్తే మనకి ఎలక్ట్రాన్స్ ఫిల్ అయ్యేది వస్తుంది మనకు అంటే టూ ఎన్ స్క్వేర్ ఫార్ములా. చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్ అండి ఏంటంటే ఇవన్నీ K L M N electrons two eight eighteen thirty two fill అయినాయిగా. ఈ అన్ని ఎలక్ట్రాన్స్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్కి ఏ ఫార్ములా యూజ్ చేస్తామంటే two n square formula use చేస్తాం. ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఫైండ్ అవుట్ చేయడానికి two n square formula use చేస్తాం. ఓకే, అడిగిండు ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అంటే తెలిసింది కదా, ఇప్పుడు బేసిక్ నుంచి ఎంత చెప్పిన ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్. సో ఇప్పుడు మనకు ఏమడిగిండు వాడు? Not a electronic configuration of noble gas. Noble gas అంటే అందరికీ తెలుసుగా. నోబెల్ గ్యాస్ అంటే ఏంటంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఫుల్గా ఉండాలి, అదే నోబెల్ గ్యాస్ అన్నట్టు. ఇప్పుడు నోబెల్ నోబెల్ గ్యాసెస్ చాలా ఉన్నాయి, ఆర్గాన్ ఉన్నాయి, ఆర్గాన్ ఉన్నాయి, జీనాన్ ఉన్నాయి, రేడాన్ ఉన్నాయి, ఇవి చాలా కొన్ని నోబెల్ గ్యాసెస్. నోబెల్ గ్యాసెస్ ఏంటంటే మనకు నోబెల్ గ్యాస్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఈ నాలుగుట్లో ఏది కాదంటే సెకండ్ వన్ కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మనం చూసినాం two eight eighteen thirty two, ఇవి నాలుగు లేకపోతే, ఈ నాలుగులో ఏదో ఒకటి లేకపోతే మనకు నోబెల్ గ్యాస్ది కాన్ఫిగరేషన్ కాదు. ఎందుకంటే నోబెల్ గ్యాస్ది కాన్ఫిగరేషన్ అంత ఆక్టేట్ కాన్ఫిగరేషన్ ఉంటుంది. ఎందుకంటే ఆక్టేట్ కాన్ఫిగరేషన్ ఉంటుంది అంటే ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఈ కేఎల్ఎంఎన్ సెల్, కేఎల్ఎంఎన్ ఈ సెల్స్ ఉంటాయిగా, అన్నీ ఫిల్ అయిపోతాయి. సో మనకు ఫస్ట్ దాంట్లో అన్నీ ఫిల్ అయిపోయినాయి, థర్డ్ దాంట్లో కూడా అన్నీ ఫిల్ అయిపోయినాయి, ఫోర్త్ దాంట్లో కూడా అన్నీ ఫిల్ అయిపోయినాయి. సెకండ్ దాంట్లో మనకు టూ వచ్చింది, టూ అసలు రాకూడదు, అది వస్తే మనకు నోబెల్ గ్యాస్ కాదు అన్నప్పుడు మనకు సెకండ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. యూనిట్ అడిగిండు. సో పవర్ది ఎస్ఐ యూనిట్ ఏంటంటే what. What ఏమో ఎస్ఐ యూనిట్ ఆఫ్ పవర్. మనకు వర్క్ వర్క్ది ఎస్ఐ యూనిట్. న్యూటన్ దేనిది ఎస్ఐ యూనిట్ అంటే ఫోర్స్ది. ఓకే, ఫోర్స్ది ఎస్ఐ యూనిట్ ఏంది? న్యూటన్. పాస్కల్ అంటే ప్రెషర్, గుర్తుపెట్టుకోండి, పాస్కల్ అంటే ప్రెషర్. మీరు పవర్ది ఏది ఎస్ఐ యూనిట్? What. జోల్ది ఎస్ఐ యూనిట్ ఏంది? Work. Okay, power S I unit ఏంది? What. వర్క్ది ఎస్ఐ యూనిట్ ఏంది? జౌల్. ఫోర్స్ది ఎస్ఐ యూనిట్ ఏంది? న్యూటన్. ప్రెషర్ది ఎస్ఐ యూనిట్ ఏంది? పాస్కల్. సో ఈ ఎస్ఐ యూనిట్స్ చాలా important. Okay, hour is a unit of దేంది? కిలోవాట్ అవర్ యూనిట్ అంటే ఎనర్జీది. ఫోర్స్ది యూనిట్ ఏంది? ఇప్పుడే నే నేర్చుకున్నాం, న్యూటన్. న్యూటన్ ఏమో ఫోర్స్ది యూనిట్. పవర్ది యూనిట్ ఏంది? Joule per second. Joule per second ఏమో పవర్ది యూనిట్. మొమెంటమ్ది యూనిట్ ఏంది? Kilo kilogram kilogram meter per second. Okay, kilogram meter per second ఏమో మేము మొమెంటమ్ది యూనిట్ అన్నట్టు. ఫోర్స్ది యూనిట్ ఏంది? Joule per second.
మనకు ఫోర్స్ది ఏంది న్యూటన్, కిలోవాట్ అవర్ది ఏంటంటే ఎనర్జీది. ఓకే, సో లెమన్ది పిహెచ్ వాల్యూ ఎంత అంటే టూ ఉంటుంది. బ్లడ్ది పిహెచ్ వాల్యూ ఎంత అంటే సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ ఉంటుంది. మనకు మిల్క్ ఆఫ్ మ్యాగ్నీషియాది పిహెచ్ వాల్యూ ఎంత అంటే టెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ట్రిక్ జ్యూస్, గ్యాస్ట్రిక్ జ్యూస్ది పిహెచ్ వాల్యూ ఏమో వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. సో ఇవన్నీ అన్ని పిహెచ్ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్ అడుగుతాడు. లెమన్ది పిహెచ్ వాల్యూ ఎంత టూ, బ్లడ్ది పిహెచ్ వాల్యూ ఎంత seven point three five, milk of మ్యాగ్నీషియాది pH value ఎంత టెన్ పాయింట్ ఫైవ్, గ్యాస్ట్రిక్ జ్యూస్ది పిహెచ్ వాల్యూ ఎంత టెన్ పాయింట్ ఫైవ్. సో దీంట్లో ఈ ఫోర్ ఆప్షన్స్లో హైయెస్ట్ అడిగితే ఏంది ఉందని అడిగిండు అనుకో, ఏది వస్తుంది? మిల్క్ ఆఫ్ మ్యాగ్నీషియా వస్తుంది, ఎందుకంటే ten point five pH value. Lowest pH value అడిగిండు మన క్వశ్చన్లో, హైయెస్ట్ అడగలే. హైయెస్ట్ అన్నప్పుడు మిల్క్ ఆఫ్ మ్యాగ్నీషియా వస్తుంది ఈ ఫోర్ ఆప్షన్స్లో. లోయెస్ట్ అడిగిండు కాబట్టి ఏది వస్తుంది? గ్యాస్ట్రిక్ జ్యూస్ వస్తుంది వన్ పాయింట్ ఫైవ్. అయితే gastric juice correct answer. Okay, next question, plaster of formula అడిగిండు. ఏంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఫార్ములా ఏంటంటే two C A S O four H two O. ఇది ఫోర్త్ వన్ కరెక్ట్ ఆన్సర్ అయితే two C A S O four H two O. Next question, unit of life, functional unit of life ఏదంటే సెల్. సెల్ని మనం ఫంక్షనల్ యూనిట్ ఆఫ్ ఒక లైఫ్ ఎగ్జిస్ట్ అవ్వాలంటే ఫంక్షనల్ యూనిట్ ఏది అంటే cell. Okay, study of cell ఏమంటామంటే సైటాలజీ అంటాం, గుర్తుపెట్టుకోండి. స్టడీ ఆఫ్ సెల్ సైటాలజీ అంటాం. ఇంకా మీకు ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ ఏంటంటే సెల్ని ఎవరు కనుక్కున్నారని అడుగుతాడు. రాబర్ట్ రాబర్ట్ హుక్ కనుక్కున్నాడు సెల్ని. ఎప్పుడు కనుక్కున్నాడు? Sixteen sixty five. Okay, who discovered cell? Robert Hooke. ఎప్పుడు అంటే సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్, చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రెషర్ది యూనిట్ ఏంది? ప్రెషర్ది యూనిట్ ఏంటంటే newton newton per metre square, అంటే ఫస్ట్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next question, outer most covering of cell. ఇది సెల్ ఉంటుంది అనుకో, సెల్ది అవుటర్ మోస్ట్ కవరింగ్ ఏది అంటే cell membrane. Cell membrane correct answer. సెల్ది outer most బయట లేయర్, ఇది సెల్ అనుకో, లోపల సెల్ ఉంది, ఈ సెల్ది బయట లేయర్ ఇది, దీన్ని ఏమంటామంటే సెల్ మెంబ్రేన్ అంటాం. Okay, next question, how many parts is the human brain divided? Human brain ఎన్ని పార్ట్స్గా డివైడ్ అయ్యి ఉందంటే గుర్తుపెట్టుకోండి త్రీ పార్ట్స్గా డివైడ్ అయ్యి ఉంది. ఆ త్రీ పార్ట్స్ ఏంటంటే ఫోర్ బ్రెయిన్ ఒకటి, మిడ్ బ్రెయిన్ ఒకటి, హిండ్ బ్రెయిన్ ఒకటి. So okay, next question, Mendeleev period Mendeleev's periodic table దేని మీద బేస్ చేసుకొని ఉంటుంది అంటే అందరికీ తెలుసు కదా, ఆటమిక్ మాస్ పైన బేస్ చేసుకొని మెండలీఫ్ పీరియాడిక్ టేబుల్ డిజైన్ చేసిండు. ఆటమిక్ మాస్, మెండలీఫ్ అంటే గుర్తుకు రావాలి ఆటమిక్ మాస్. ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇంకా ఇది మోస్ట్ రిపీటెడ్ క్వశ్చన్ కూడా, మోస్ట్ డబల్ స్టార్ మార్క్ పెట్టేసేయండి. టామరిండ్లో టార్టిక్ యాసిడ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. టామరి టామరిండ్లో ఏ యాసిడ్ ఉంటుంది అంటే టార్టిక్ యాసిడ్ ఉంటుంది. చాలాసార్లు అడిగిండు question. Tamarind T to T, tamarind T నుంచి స్టార్ట్ అవుతుంది, టార్టిక్ యాసిడ్ కూడా టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో టామరిండ్ టామరిండ్లో ఏ యాసిడ్ ఉంటుంది అంటే టాటిక్ యాసిడ్ ఉంటుంది. ఓకే, మనకు లాక్టిక్ యాసిడ్ దేంట్లో ఉంటుంది? లాక్టిక్ యాసిడ్ అంటే మిల్క్లో కానీ కర్డ్లో కానీ, మనకు మిల్క్లో కానీ కర్డ్లో కానీ లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. సిట్రస్ యాసిడ్ దీని దేంట్లో ఉంటుంది? అని లెమన్ కానీ మనకు లెమన్ ఇంకా ఆరెంజ్ కానీ ఈ టైప్ ఆఫ్ ఫ్రూట్స్లో మనకు, ఓకే లెమన్ కానీ ఆరెంజ్ కానీ దీ వీటిలో మనకు సిట్రస్ యాసిడ్ ఉంటుంది. లాక్టిక్ యాసిడ్ ఏమో మనకు మిల్క్లో కానీ కర్డ్లో కానీ ఉంటుంది. టార్టిక్ యాసిడ్ మనకు టామరిన్లో ఉంటుంది. సో మనకు టామరిన్లో అడిగింది కాబట్టి tartaric acid correct answer. Next question మనకు the colour of is blue due to phenomenon of. మనదు మనకు ఆకా ఆకాశం ఏమో నీలం కలర్లో బ్లూ బ్లూ కలర్లో ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, స్కాటరింగ్ ఆఫ్ లైట్. చాలా important question. Scattering of light వల్ల మనకు స్కై ఏమో బ్లూ కలర్లో ఉంటుంది. సో ఇది డీటెయిల్డ్ వీడియో. ఓకే, సో ఇవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నట్టు, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇంకా గన్ షాట్ క్వశ్చన్సే తెచ్చిన నేను. సో ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. నేను ఈరోజు చేపించిన క్లాస్ అంతా ఒక నోట్స్లో రాసుకొని రివిజన్ చేయండి ఎగ్జామ్ కన్నా ముందు. సో చాలా యూజ్ అవుతుంది మీకు. మ్యాక్సిమం క్వశ్చన్స్ మీరు చేయగలుగుతారు. ఎంత యూస్ఫుల్ అనేది మీరు ఎగ్జామ్ అయిపోయినాక కామెంట్ బాక్స్లో వచ్చి మీరే చెప్తారు అంత యూస్ఫుల్ ఈ వీడియో. లాస్ట్ వరకు ఎవరైతే చూసిండ్రో వాళ్ళకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఓకే, సో మీకు మంచి స్కోరే వస్తుంది. మనకు ఈజీ అంటే medium questions, moderate questions, high level questions, అన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేసిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సైన్స్ది. ఓకే, సైన్స్కి మీకు ఈ ఒక వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay, so thank you, keep watching G K Baba.